ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి టెస్టులో భారత్ ఆధిపత్యం చెలాయిస్తోంది. తొలి ఇన్నింగ్స్లో బ్యాటుతో తడబడినా రెండో ఇన్నింగ్స్లో అద్భుతంగా సత్తా చాటుతోంది. రెండో రోజు ఆట ముగిసేసరికి టీమిండియా సెకండ్ ఇన్నింగ్స్లో వికెట్ నష్టపోకుండా నూట డెబ్బై రెండు పరుగులు చేసింది. ఓపెనర్లు yashasvi jaiswal, kl rahul ఆసీస్ బౌలర్లను నిస్సహాయులుగా చేస్తూ స్కోరు బోర్డును నడిపించారు. అలాగే ఇరవై ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఆసీస్ గడ్డపై వంద పరుగుల ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని నమోదు చేశారు. చివరిసారిగా రెండువేల నాలుగులో సిడ్నీ వేదికగా జరిగిన టెస్టులో వీరేంద్ర సెహ్వాగ్, ఆకాశ్ చోప్రా నూట ఇరవై మూడు పరుగుల ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఆ తర్వాత మళ్లీ ఏ భారత ఓపెనింగ్ జోడీ ఈ ఘనతను అందుకోలేదు. ఇక ఇవాళ ఆటలో రెండు సిక్సర్లు బాదిన yashasvi jaiswal అరుదైన ఘనత సాధించాడు. టెస్టు ఫార్మాట్లో ఓ క్యాలెండర్ ఇయర్లో అత్యధిక సిక్సర్లు బాదిన ప్లేయర్గా న్యూజిలాండ్ దిగ్గజ క్రికెటర్ బ్రెండన్ మెక్కల్లమ్ను క్రాస్ చేశాడు. రెండువేల పద్నాలుగులో మెక్ కలమ్ ముప్పై మూడు సిక్సర్లు సాధించగా ఈ ఏడాది ముప్పై నాలుగు సిక్సర్ల ఘనతను జైస్వాల్ అందుకున్నాడు. ఈ జాబితాలో జైస్వాల్, మెక్ కలమ్ తర్వాతి స్థానాల్లో బెన్ స్టోక్స్ ఇరవై ఆరు సిక్సర్లు, ఆడమ్ గిల్ క్రిస్ట్, వీరేంద్ర సెహ్వాగ్ ఇరవై రెండు సిక్సర్లతో ఉన్నారు.